Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. మనకి జ్వరం ఈ మధ్య ఈ కాలంలో జ్వరాలు జలుబులు ఎక్కడ పట్టినా ఉన్నాయి కదా, అందుకని ఒక ముద్ద ఈ పుల్ల పుల్లంగా కారకారంగా తినొచ్చని దోసకాయల పాత చింతకాయ తొక్కు ప చట్నీ అండి, ముడి పచ్చడి. పచ్చిమిర్చి వేసి మొదట పచ్చిమిరపకాయలు రోటి పచ్చడి, రోట్లో పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడిగి దంచుకోవాలా. మా ఇది పాతకాలపు మా అమ్మమ్మ కాలం నాటి చట్నీ అండి. ఒకసారి డెబ్బై మంది కుప్ప నుడిసేవాళ్ళు వచ్చారు. మా అమ్మమ్మ ఏం చేసిందంటే పచ్చిమిరపకాయలు రోట్లో వేసేసి ముడి దబ్బలు దోసకాయ పచ్చడి, దోస ముడి ముడి దబ్బలు దోసకాయ శుభ్రంగా చెక్కు అంతా తీసేసి దాంట్లో సన్నగా ముక్కలు కోసి పక్కన పెట్టుకుంది. తర్వాత చింతకాయ తొక్కు, పాత చింతకాయ తొక్కు ఉంటుంది కదా, కొత్తది వేస్తే జ్వరాలు అవి వచ్చున్నాయి కదా ఈ మధ్య, ఇంకెక్కువ బాగుంటుందని పాత చింతకాయ తొక్కేసి అది మెత్తగా మెదగాలండి. పచ్చడి పచ్చిమిరపకాయలు మెదిగినాక పాత ఆ పచ్చడి ఆ చింతకాయ తొక్కేసి అది కూడా మెత్తగా మెదగాల. తర్వాత ఈ ముడి దబ్బలు కోసి పెట్టుకున్నాం కదా దోసకాయ, ఆ దోసకాయ కూడా దాంట్లో వేసేసి కొద్దిగా దంచాల బాగా. అది ఒక్క ముక్క దంచితే బా బాగుంటుందండి, మరీ మెత్తగా దంచితే బాగుండదు. తర్వాత ఒక్క ముక్కగా దంచి దాంట్లో ఉప్పు, చింతకాయ తొక్కులో ఉప్పు ఉంటుంది, చూసుకొని ఉప్పు వేసుకోవాలా. నాకేమో సరిపోయింది, కొద్దిగా ఉప్పు ఎక్కువ వేసే కదా మనం చింతకాయ తొక్కు అయితే దంచిపెట్టి ఊరగాయల్లో కానీ ఉప్పులో కానీ ఉప్పు ఊరగాయల్లో కానీ పచ్చళ్ళల్లో కానీ ఉప్పు ఎక్కువ వేసి పెడతారు ఈ తొక్కుల్లో, అట్ట సరిపోయింది. ఆ తర్వాత అది బాగా మెత్తగా ఒక ముక్క దంచుకొని తీసి ఒక గిన్నెలో పెట్టుకొని తర్వాత అదంతా మొత్తం తీసేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలా. దీంట్లో పసుపు తక్కువైందంటే పసుపు వేసుకుంటే బాగుంటుంది, పచ్చగా ఉంటుంది బాగా. పాత చింతకాయ తొక్కు కదా, ఎందుకంటే జ్వరాలు అవి వచ్చున్నాయి, కొద్దిగా పుల్ల పుల్లగా తినవచ్చు. కొత్త చింతకాయ పచ్చడి వచ్చేసింది, మాఘమాసం నుంచి కొత్త చింతకాయ పచ్చడి తయారు చేస్తారు. కానీ కొత్త చింతకాయ పచ్చడి వేస్తే ఇంకొక రొంత మామూలుగా ఈ జలుబు చేసిన వాళ్ళకి ఇంకొక జలుబు అంటారు కదా మన పెద్దోళ్ళు, అందుకని పాత చింతకాయ తొక్కు అయితేనే బాగుంటుంది. బాలింతలు తినవచ్చు, మామూలుగా ఈ జ్వరాన్ని పడిన వాళ్ళందరూ తినవచ్చు పాత చింతకాయ పచ్చడి అయితే. చింతకాయ పచ్చడి తొక్కేసాం కదా, రెడీ అయిపోయింది. పొయ్యి మీద కళాయి పెట్టి దానిలో తగినంత ఆయిల్ వేసి నాలుగు ఎండుమిరపకాయలు కట్ చేసి వేయాలా. ఒక్క చక్కగా దంచిన వెల్లుల్లిపాయి, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు వేసి అవన్నీ చిటపటలాడాలా. చిటపటలాడిన తర్వాత కాసింత కరేపాకు వేయాలా. కరేపాకు వేసేయాలా. కరేపాకు వేసి తర్వాత కరేపాకు కూడా కాలిపోయింది, మా బాగా చిటపటలాడింది. తర్వాత ఈ పచ్చడి ఉంది కదా, ఈ పచ్చడి దంచి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చడి అంతా వేసేసి దాంట్లోకి. పచ్చడి దాంట్లో వేసి కొంచెంసేపు మగ్గనివ్వాలా. ఆ పచ్చడి వేసి కొంచెంసేపు మగ్గనిచ్చేసి దాంట్లో, ఎందుకంటే పచ్చి పచ్చడి కదా, పచ్చి పచ్చిమిరపకాయలు పచ్చివి, దోసకాయలు పచ్చివి ఒక ఐదు నిమిషాలు అట్ట మగ్గనిస్తే బాగుంటుంది. రెండు రోజులు ఉన్నా ఎక్కడికి పోదు. తర్వాత కొద్దిగా పసుపు, పాచింతకాయ పచ్చడి కదా, కొద్దిగా కలర్ తక్కువ ఉంటుంది, అందుకని కాసింత పసుపు, ఇంగవ ఈ రెండు వేసేసి బాగా కదుపుకొని పక్కన పెట్టుకోవాలి. అబ్బా, మా చిన్నప్పుడు మా అమ్మమ్మ మా కుప్పలో కుప్పలు ఉరిసేటప్పుడు డెబ్బై ఎనభై మంది వచ్చేదండి. ఇప్పుడైతే ట్రాక్టర్లు అవన్నీ వచ్చిన్నాయి కదా, వరి కోత మిషన్లు అవన్నీ వచ్చాయి కదా. అప్పట్లో ఏమున్నాయండి? అప్పట్లో ఏమి లేదు. అందరికీ కుప్పలు ఉరిసే వాళ్ళకి అన్నం పెట్టాలా. ఈ చట్నీ వేసి పొలంలో వాళ్ళు అన్నం తింటుంటే వాళ్ళు తాటాకులతోటి అన్నం గిన్నెల్లాగా చేసుకునేవాళ్ళు. ఆ గిన్నెలు వేసుకుని చింతకాయ పచ్చడి దోసకాయలతోటి చింతకాయలతో చేసిన పచ్చడి వేసుకుని పిసుక్కొని తింటుంటే నాకు తినాలనిపించేది చిన్నపిల్లప్పుడు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.